సంక్షేమ బోర్డును వెమ్మటే, సంక్షేమ బోర్డును వెమ్మటే, సంక్షేమ బోర్డును వెమ్మటే. జై driver అన్న. We want justice. We want justice. We want justice. We want justice. జై driver అన్న. డ్రైవర్ల ఐక్యత.
అధ్యక్షుని, నా పేరు సతీష్ కుమార్. మేము cab drivers యూనియన్ మరియు లారీ, ట్రక్, ఆటో ప్రతి ఒక్క డ్రైవర్ల కోసం కూడా ఈరోజు మేము పోరాటం చేస్తున్నాము. విషయం ఏంటంటే అనేక మంది డ్రైవర్లు ప్రమాదాల బారిన పడుతున్నారు, అంగవైకల్యం పొందుతున్నారు, వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాయి. ఎన్నో సంవత్సరాలు పోరాటం చేస్తున్నా కానీ, ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినా కానీ ఏ ప్రభుత్వం, ఏ అధికారి కూడా పట్టించుకోలేదు. ఈరోజు ఈ కొత్తగా జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి అని మాట ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటిదాకా దాన్ని పట్టించుకున్న నాదులు లేడు, దాని గురించి విస్మరించిన పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా నుంచి కూడా ఈ పోరాటం చేయాలని చెప్పేసి టీఆర్సీపీ నిర్ణయించింది. పొన్నం ప్రభాకర్ గారి, రవాణా శాఖ మంత్రి గారి కరీంనగర్ జిల్లా నుంచి మొదలైన ఈ పోరాటం ఈరోజు WARANGAL, హన్మకొండ జిల్లా, తర్వాత నల్గొండ ఇలా పెద్ద ఎత్తున చేసుకుంటూ మా ముఖ్యమైన లక్ష్యం డ్రైవర్లకు సంక్షేమ బోర్డు. మేము చావక ముందు కావాల్సి, చచ్చినాక కావాల్సింది కాదు, మాకు చావక ముందు మా కుటుంబాలకు, మా పిల్లలకు ఒక సంక్షేమ పథకం లాంటిది, ఒక సంక్షేమ బోర్డు లాంటిది ఏర్పాటు చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది మేము డిమాండ్ చేయడం కాదు, మీరు మేనిఫెస్టోలో పెట్టిళ్ళు, మరి గడుస్తున్నా కొద్ది సంవత్సరాలు గడుస్తున్నాయి కాబట్టి మీరు చర్యలు ఇమ్మడే తీసుకొని దీన్ని అమలు చేయాలని చెప్పేసి అని. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డులు లేని కారణంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు మా డ్రైవర్లు నోచుకోలేకపోతున్నారు కాబట్టి తెల్ల రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని, అనేక మంది నిరుపేద driver కుటుంబాలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్లకు కూడా ఇంటి స్థలాలు ఒక్కొక్క హెడ్ క్వార్టర్స్ లో drivers కాలనీ టైపు ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బ్యాచ్ నెంబర్ లేని కారణంగా కూడా డ్రైవర్లకు ప్రమాదాలలో ఎటువంటి లబ్ధి జరగట్లేదు కాబట్టి ఆర్టీఏ రవాణా శాఖ కార్యాలయాల్లో క్యాంపులు ఏర్పాటు చేసి రవాణా శాఖ రవాణా కార్మికులకు బ్యాచ్ నెంబర్ ఇప్పించాలని మేము ప్రధానమైన డిమాండ్ తోటి ఈరోజు పోరాటం చేస్తున్నాము. ఈరోజు పబ్లిక్ గార్డెన్ నుంచి జరిగిన ఈ ర్యాలీలో మా టిఎస్డిఏ రవి అన్న గారు, తర్వాత కాకతీయ యూనియన్ రమేష్ అన్న గారు, రుద్రమాదేవి అసోసియేషన్ రవీణ గారు కూడా పాల్గొని వివిధ సంఘాల నాయకులు వివిధ సంఘాల నాయకులు కూడా.